తప్పుగా మాట్లాడితే అరెస్టులు చేస్తున్నారు అంటారు, నిజంగా అరెస్టులు చేస్తున్నారు?
అది అరెస్ట్ చేయని అన్న, నిజమే మాట్లాడినప్పుడు అరెస్ట్ ఎందుకు చేస్తారు? ఏమన్నా ఉన్నప్పుడు నిజం నిజం మాట్లాడాలి, తప్పెందుకు మాట్లాడుతున్నా?
అంతేగా మరి.
అరెస్ట్ చేయమని ఇక్కడే ఉంటాను.
ఇప్పుడు 3,000 రూపాయలు 4,000 రూపాయలు చేశారు, అదే అందుతున్నాయా మన వాళ్ళకి అందరికీ?
అవునన్న, ఫస్ట్ 7,000 వేసాడు, తర్వాత 3,000 వేస్తున్నాడా? అదే కన్నా వచ్చేది, తర్వాత ఏం రావట్లా.
ఇప్పుడు ఈ నెలలో మరి ఇది ఇస్తానన్నాడు కదా తల్లికి వందనం, అది అందేసింది ఆల్రెడీ మీకు?
అది వచ్చినప్పుడు చూడాలన్నా. దారిలో ఉన్న టీ తాగుతున్నా, డికాషన్ మరుగుతుందని ఏముంటాయి, తర్వాత ఏముండదు.
అన్న, ఈ మళ్ళీ మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం పెడుతున్నారు, అది కొంచెం మంచిది అంటావా?
ఫ్రీ బస్సు ప్రతిరోజు మా అమ్మ హైదరాబాద్ వెళ్ళొస్తుంది, ఫ్రీగానే వెళ్ళొస్తుంది, డబ్బులు ఏమి ఇవ్వట్లా, ఫ్రీ ప్రతిరోజు బస్సులు.
ఇవ్వట్లేదా?
ఇదిగో రోడ్డు మొత్తం పాడైపోతుంది బస్సు తిరిగి తిరిగి.
ఏంటన్నా ఇప్పుడు ప్రభుత్వం ఎలా ఉందంటావు నీ అభిప్రాయం ప్రకారం?
అన్న, చంద్రబాబు గారిని లోకేష్ గారిని తప్పుగా అయితే ఏం కించపరచట్లా, కానీ ఇచ్చిన మాట నిరూపించుకోవాలి అంటున్నా.
అలాగే బాగానే చెప్తా.